పోతుంది. మూవీ టికెట్స్ కూడా రేట్లు ఎక్కువ పెంచేశారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా బాధాకరంగా ఉందండి. యాక్చువల్గా ఈ రోజు మనకి ప్రీమియర్ షో పడబోతుంది ఆ ప్రభాస్ గారిది రాజాసాబ్. బట్ అది 1000 రూపీస్ అన్నారు. ఫ్యాన్స్ అంటే వెళ్ళిపోతారండి, కాదంటలేదు. మేము చూడాలనుకుంటున్నాం కదా, సో మా కోసం కొంచెం టికెట్ ప్రైస్ తగ్గిస్తే బాగుంటది కదా అని అనిపిస్తుంది అనమాట. సో పర్లేదు, ఈ రోజు ఫ్యాన్స్ వెళ్తే వెళ్ళండి పర్లేదు. బట్ నేను ఏమన్నానంటే ఫెస్టివల్ కి మాత్రం ఆ 3 డేస్ మాత్రం ప్లీజ్ ప్రైజెస్ తగ్గించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఊరికి వెళ్తున్నారు కాబట్టి, ప్రతి ఒక్కరు సినిమాలకు వెళ్తారు కాబట్టి ఫ్యామిలీతో సహా థియేటర్ వైపు తీసుకెళ్లాలంటే అది మీ చేతుల్లోనే ఉంది కాబట్టి టికెట్ ప్రైస్ తగ్గించండి. ప్రతి ఒక్కరు థియేటర్ వైపుకి మళ్ళీ ఇచ్చే బాధ్యత ప్రొడ్యూసర్ గారిది, డైరెక్టర్ గారిది, హీరో గారిది. సో ప్లీజ్ మీ చేతిలో ఉంది కాబట్టి తగ్గించండి ప్రైజెస్. ఎస్,
ఈ సంక్రాంతికి ఎలా ఉండబోతుంది? 5 సినిమాలు అయితే రాబోతుంది.
అమ్మో మామూలు కాదండి, మామూలు.
ఈ 5 మూవీలో ఏ మూవీ కోసం చూస్తున్నారు?
ఎస్ ఎస్, యాక్చువల్గా ఏమైతుందంటే ఇక్కడ మామూలుగా ఫెస్టివల్ మనకి సంక్రాంతి, బట్ 5 సినిమాలతో ఇంకో ఫెస్టివల్ వచ్చేసింది అనమాట. సో ఇది చాలా బిగ్ సంక్రాంతి అనమాట ఈసారి మనకి ఈ ఇయర్ కి. అయితే నేనేం చెప్తానంటే ఈ మూవీస్ నాకు ఏంటి నేను ఎదురు చూస్తున్నాను అడుగుతున్నారు కదా, నేను ఆబ్వియస్లీ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కోసం ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే మణిశంకర్ వరప్రసాద్ గారు, మన చిరంజీవి గారు చాలా వింటేజ్ లుక్ తీసుకొచ్చారు అనిల్ రావిపూడి గారు. నేను దానికోసం వెయిట్ చేస్తున్నాను. నేను ఒక స్టెప్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. అబ్బా అప్పటి నుంచి నేను వెయిట్ చేయలేకపోతా. అబ్బా 12th movie ఎందుకు 10th వచ్చేసి కదా, లేకపోతే 9th వచ్చేసి కదా అనిపిస్తుంది. సో అంత బాగా చేస్తున్నారు. ఆయన లుక్స్ అయితే ఎంత బాగున్నాయి తెలుసా, మీరు నమ్ముతారు లేదో.
సో సెట్ అవ్వలేదు అంటున్నారు కదా కొంతమంది.
కొంతమంది ట్రోలర్స్ ఉంటారండి, వాళ్ళకి కళ్ళు దెబ్బతిన్నాయి, మనం ఏం చేయలేము, దానికి ఏం చేయలేము. ఎందుకంటే నేను మీకు బాగా ఏమంటారు చూడండి ఆ సాంగ్ ని, ఆయన లుక్స్ ముందు మూవీలకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది అర్థమవుతుందా? ఆయన సడన్ గా ఇప్పుడు ఆపేసే సినిమాలకి ఇప్పుడు వచ్చారు కాబట్టి మీకు అలా ఉన్నాయండి లుక్స్. అలా కాకుండా అందరిలాగే బాలయ్యబాబు గారు, నాగార్జున గారు ఇట్లానే కానీ కంటిన్యూ చేస్తుంటే వేరే లెవెల్లో ఉండేది ఈ పాటికి. అర్థమవుతుందా?
ప్రసాద్ డైలాగ్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఎస్, ఏంటండి
అంత ఫేవరెట్ అంటారా ప్రసాద్ డైలాగ్?
ప్రసాద్ డైలాగ్.
ప్రసాద్ అది కామెడీ డైలాగ్ అండి అని చెప్పి ఏమొచ్చిందండి?
నిజంగా మేడం, ఇదిగో
సరే, ప్రభాస్ గారి మూవీ ఎలా ఉండబోతుంది?
ఫేవరెట్ అంటున్నారు.
ఇట్లాగే మేడం రిపోర్టర్లు కానీ సినిమా ఆయన ఫ్యాన్స్ కానీ ఎవరు ఆ పూర్తిగా పేరు చెప్పలేకపోతున్నారు. ఎందుకని అంటారు?
మనశంకర్ వరప్రసాద్కి ఏమైందని చెప్పాం కదా మేము.
పేరు చెప్పలేకపోతున్నారు మేడం. ఇప్పుడు మేడం గారు కూడా చూసారు, ప్రసాద్ గారి సినిమా అంటున్నారు, అలాగే అవుతుంది.
అంటే అది రిపోర్టర్ ప్రాబ్లం అండి, మా ప్రాబ్లం కాదు, మేము చెప్తున్నాగా.
అయితే ఇప్పుడు ప్రభాస్ గారి మూవీ కూడా వస్తుంది కదా, ఎలా ఉండబోతుంది?
Yes
ఎవరిది?
yes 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 Raja Saab movie అయితే ట్రైలర్ మామూలుగా లేదు, మీ అందరు తెలిసిన విషయమే.
Raja Saab movie కూడా వస్తుంది కదా, ఎలా ఉంది ప్రభాస్?
ఆయన అసలు ఆ ముసలిని తీసుకొని కొడుతుంటే అమ్మో మామూలుగా లేదు. ప్రభాస్ గారు రేంజ్ అనమాట. ఆయన నిజం చెప్పి ఆయన బీట్ చేసుకుంటారు తప్ప వేరే వాళ్ళు ఎవరు బీట్ చేయలేరండి.
ఈ హర్రర్ కామెడీ అంటే సెట్ అవుతుంది అనుకోవచ్చా ఆఫ్టర్ పాన్ ఇండియా తర్వాత?
చాలా బాగుంది. ఎస్ ఎస్, ఆ సెట్ అయింది, ట్రైలర్ లో సెట్ అయిపోయింది, మీకు అర్థం కావట్లేదు.
పాన్ ఇండియా
చాలా కొత్తగా అనిపిస్తుంది, చాలా క్యూట్ గా కూడా అనిపిస్తున్నారు ఈ సినిమా ట్రైలర్ లో. చాలా బాగున్నాయి ప్రభాస్ గారి లుక్స్, చాలా బాగున్నాయి. అట్ the same time ఆ విజువల్స్ కూడా చాలా బాగున్నాయి.
పెద్ద హీరోలు అందరూ సంక్రాంతిని సెంటిమెంట్ గా చేసుకుంటారా?
అర్థమవుతుంది విఎఫ్ఎక్స్.
పెద్ద హీరోలంతా సంక్రాంతిని సెంటిమెంట్ గా చేసుకుంటున్నారా?
మనకు కూడా సెంటిమెంటే కదండి, వాళ్ళకే కాదు మనకు కూడా సెంటిమెంటే, అభిమానులు అందరికీ సెంటిమెంటే అండి.
అయితే
ఫెస్టివల్ అంటేనే సినిమాలు, మన ఇంట్లో ఫుడ్ ఇవన్నీ కదండి. సినిమా లేకపోతే మనం ఎట్లా అని చెప్పండి, ఆ హ్యాపీనెస్ వేరండి. దట్టు అందరూ వస్తున్నారు కదా, ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. 5 మంది సినిమాలండి, 5గురు హీరోలు అండి, ఎవరు తగ్గేదే లేదు, అందరు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి, ప్రతి ఒక్క ఇంట్లో పండుగ చేసుకోవాలండి. ఎస్,
మరో పక్క అంటే రవితేజ గారు చాలా రోజుల తర్వాత హిట్ కోసం చూస్తున్నారు కదా, సో ఆయన మూవీ ఎలా ఉండబోతుంది? అసలు ఎక్స్పెక్టేషన్స్ లేవు.
ఆయన ఎస్ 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 ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఎక్కడ ప్రమోషన్స్ కూడా ఎక్కువ చేయట్లేదు, జస్ట్ ట్రైలర్ లాంచ్లు అవే జరుగుతున్నాయి. సార్ సైలెంట్ గా దిగదాం అనుకుంటున్నారేమో, సైలెంట్ గా దిగి వైల్డ్ ఫైర్ అవుతారేమో అని అనిపిస్తుంది. అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఎస్,
మరో రెండు సినిమాలు నవీన్ పోలిశెట్టి అలానే శర్వానంద్.
నవీన్ పోలిశెట్టి గారు ఫ్యామిలీ ఇదితో రాబోతున్నారు సినిమా. ఆయన మీకు తెలిసిందే, జాతి రత్నాలు కుమ్మేశారు, కామెడీ మామూలుగా ఉండదు. ఇంకా సో దీంట్లో కామెడీ కమ్, మళ్ళీ యాక్షన్ కమ్, ఏమంటారు ఇంకా లవ్ అన్ని మొత్తం ఆల్ రౌండర్ అనమాట ఆయన. సో ఈ సినిమాలో అన్ని చూడొచ్చు మనం ఆయన దగ్గర నుంచి కాబట్టి. సో అది కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొడుతుంది నా ఫీలింగ్ అండి. ఎస్,
ఓవరాల్ గా ఈ సంక్రాంతికి అల్లుడు ఎవరు అంటారు మూవీస్ లో?
అంటే మిగతా వాళ్ళ అభిప్రాయం నాకు తెలియదు కానీ మా అల్లుడైతే మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారే అంతే.
అంతే.
మా అల్లుడైనా మా మామ అయినా అన్ని ఆయనే, అంతే, ఆయనే కొట్టాలి అని కోరుకుంటున్నాను. కాకపోతే మిగతా వాళ్ళందరూ కూడా మంచి బ్లాక్ బస్టర్ కొట్టాలి, రాజాసాబ్ గారు కూడా ముందుండాలి, ఎందుకంటే ఆయన మంచి మనసు, ఆ వ్యక్తిత్వం చాలా మంచిదండి. అంతే, ప్రభాస్ గారు వేరే లెవెల్. ఎస్.